Hi, hello, నమస్తే, welcome to 100 TV. కాలం ఎటుపోతుందో తెలియట్లేదు. ఒక భర్త ఒక భార్యని అతి కర్కశంగా క్రూరంగా చంపేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడకబెట్టి మరీ డ్రైనేజ్ లో పాడేశాడు. ఈ ఘటన జిల్లేలుగూడ వెంకటేశ్వర కాలనీలో చోటు చేసుకుంది. మరి ఏమైందో చుట్టుపక్కల వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకుందాం.
కానీ అంత దారుణంగా ఉన్నాయి ఇవి. అలాంటివి వేరే వాళ్ళకు జరగవద్దని ఇదే మాకు చెప్తున్నాము.
అది నిజమేనంటారా? చంపేసింది కుక్కర్లో ఉడకబెట్టిందని అంటారు.
అది అయితే మాకు తెలియదు, ఎందుకంటే ఇక్కడ చెప్పారు కాబట్టి మేము వచ్చినాం. మేము కూడా స్టూడెంట్స్ దాని నుంచి మేము చూడడానికి వచ్చినాం. ఎందుకంటే ఇదైతే యూట్యూబ్లో వచ్చినాయి, మాకు కూడా బాధాకరంగా వచ్చింది, మాకు బాధాకరంగా ఉంది.
మీరు స్పందించి వచ్చారు ఇక్కడికి.
పనిచేయడానికి వచ్చినాం, చూడడానికి వచ్చినాం. తీసుకోవాలి ఇలాంటి సిచ్యుయేషన్. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా విన్నపం వాళ్ళు కూడా తీసుకోవాలని మా అభిప్రాయం. అదే.
1 o'clock తెలిసింది. అయితే అతను జవాన్ అంట, రిటైర్డ్ జవాన్, ఆర్టీఓలో జాబ్ చేస్తారంట. ఆర్టీలో ఏదో ఆర్టీఓ ఏదో ఉంది, దాంట్లో జాబ్ చేస్తాడు అతను. అయితే యాక్చువల్ గా మేము వచ్చినప్పుడు 10:30 11 మధ్యలో వస్తే పోలీసుల మీదనే రివర్స్ అవుతుందంట. అతను ఏమన్నాడంటే యాక్చువల్ గా నాకేం సంబంధం లేదు, నాకెందుకు చేస్తారు, ఆమె అక్కడ వెళ్ళిపోయింది, ఇట్లా కేసు మీ మీద నేను రివర్స్ పెడతానంటూ ఏదో మాట్లాడాను అతను. అతను హస్బెండ్ మాట్లాడిండు. అతను ఏదో గలీజ్గా కుక్కరు, మన కత్తి పీటలు అన్ని ఉన్నాయి లోపల. ఆల్రెడీ వీడియో కూడా తీశారు TV9 వాళ్ళు, అన్ని ఉన్నాయి, చూశారు.
బ్లడ్ మార్క్స్ ఉన్నాయి అంటారా?
దాంట్లో ఇంకోటి డాగ్స్ కూడా ఉండే, డాగ్ను కూడా చంపేసి అది కూడా అంతేనే మన కుక్కర్లో అంతా ఇది చేసేసి దాన్ని కూడా అలాగనే చేశాడు. అన్ని ఎట్లే చేశాడు అతను. చేసిన తర్వాత నిన్న వచ్చి అరెస్ట్ చేశారు పోలీసులు అని తెలిసింది నాకు. చిన్న
మరి వాళ్ళ తల్లిదండ్రులతో వెళ్ళి కేసు పెట్టారంటే అది నిజమేనా?
వాస్తవం ఇది. వాళ్ళ తల్లిదండ్రుల మీదనే ఇతను ఎవరు చంపారో అతనే పోయి వాళ్ళ తల్లిదండ్రుల మీద కేసు పెట్టాడు.
ఏమని పెట్టారు సార్?
సార్ మీ బిడ్డ ఇట్లా ఎవరికో తీసుకొని వెళ్ళిపోయింది, ఎఫ్ఐఆర్ ఉంది ఏరోలతోటి, ఇట్లా తీసుకొని వెళ్ళిపోయిందని వాళ్ళ తల్లిదండ్రుల మీదనే కేసు పెట్టారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మా బిడ్డ ఇలాంటిది కాదు, మా పాప ఇట్లా చేయదు, మా పాప అలాంటిది కాదంటే తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ పోలీసు వాళ్ళు ఇది చేస్తే కస్టడీ చేసి ఇక్కడ వచ్చి కెమెరా చూశారంట. కెమెరా చూస్తే ఒక రోజు పండుగ అంటే 14 తారీఖు నాడు అంటే 14 తారీఖు నాడు కెమెరా చూస్తే పైకి పోయింది, ఇంకా పై నుంచి లోపల లోపలనే జరిగింది అది. అసలు ఇప్పుడు చెప్పిన విషయాలు నాకు చెప్పేస్తున్నాను అంతే.
మరి ఇది ఎలా బయటపడింది అంటారు?
ఇది ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా తల్లిదండ్రుల వల్లనే బయటపడ్డది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బాబులు ఉన్నారు, బాబులకు ఊర్లోకి పంపించిందంట.
ఎంత వయసు ఉంటుంది సార్?
మాక్సిమం పెద్ద బాబుకు ఒక 4 years ఉండవచ్చు, సారీ చిన్న బాబుకు ఒక 4 years ఉంటుంది, పెద్ద బాబుకు ఒక 6 years ఉండవచ్చు. రోజు ఈ కిరాణం దగ్గర వెళ్తుండే పాప, ఆమె పాప ఎవరు మాట్లాడినా మాట్లాడకపోతుండే అమ్మాయి. చాలా భయం, ఆయన అంటే చాలా భయం కాదు, ఒక సైకో అలాంటి వ్యక్తి అతను, సైకో మాదిరిగా ఉంటుండే అతను. ఇంతైనా తెలుసు మేడం నాకు.
అది రిటైర్డ్ ఆర్మీ మ్యాన్ మళ్ళీ.
మళ్ళీ ఆర్మీ మ్యాన్, మళ్ళీ డిఆర్డీలో జాబ్ చేస్తున్నా అతను, పార్ట్ టైం జాబ్ అని చేస్తున్నట. రోజు అమ్మాయికి టార్చర్ బాగా పెడతారని చెప్తున్నాగా విన్నాను నేను ఇక్కడ. అదే విషయం. నేను ఉండే కానీ కూడా పక్కనే, దూరం కూడా కాదు. కానీ నాకు ఇవాళ నిన్ననే బయటపడ్డది.
ఇది ఎప్పుడు బయటపడిందండి?
కానీ మాకు తెలిసిన విషయం అయితే ఇవాళ 10:30కి తెలిసింది మాకు, అంతే విషయం.
పోలీసుల ద్వారా బయటపడింది అంటారు.
పోలీసుల ద్వారా అతని అమ్మాయిని కూడా చంపేసి మన ఇది చెరువులో, అది బొక్కలు గిట్లా ఉంటాయి కదా, చెరువులో పడేసిండంట.
అదేంటి డ్రైనేజ్ లో పడేశారు అని అంటున్నారు?
డ్రైనేజీలు అంతా అది ముక్కలు ఉంటాయి కదా మేడం, ముక్కలు అది మన కుక్కర్లో డిన్నర్లో దేంట్లో పెట్టి అంత షేర్వా మొత్తం ఏమో దీంట్లో డ్రైనేజ్లో పడేసిండు. ముక్క అవి బొక్కలేమో దాంట్లో పడేసిండు చెరువులో.
ఎంత ధైర్యంతో చేశారు.
చాలా గలీ. ఇలాంటి మనిషికి మామూలుగా శిక్ష పడవద్దు మేడం, ఇట్లా అంటున్నాను కాదు కానీ ఊరి శిక్ష పడవలసిందే అతనికి, వదలవద్దు అతనికి.
ఎలాంటి శిక్ష పడాలంటారు?
వదిలి కూడా లాభం లేదు. మనం ఈ సమాజం ఎక్కడికి వెళ్తుందో ప్రభుత్వం ఆలోచించాలి. లోకల్లో ఉన్న క్యాండిడేట్లు, లోకల్లో ఉన్న లీడర్లు, చిన్న పెద్ద కార్పొరేటర్లు వీళ్ళంతా ఆలోచించి అతని ఉరి శిక్ష పెట్టడమే కరెక్ట్ మేడం. ఎంత తొందర పెడితే అంత 24 అవర్స్ లో ఉరి శిక్ష పెట్టడమే కరెక్ట్ అతనికి.
మిగిలిన వాళ్ళకి బుద్ధి వస్తుంది.
అప్పుడు అవసరం. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు ఇట్లా చేసుకుంటా పోతుంటే ఇప్పుడు అతనికి లైట్ తీసుకుంటే మనది ఒక సమాజం ఉంది మేడం. ఇండియా దేనికి ఉందో అర్థం కాదు. హైకోర్టు ఇప్పుడు టైం ఇస్తారు, సంవత్సరాలు కొద్దిగా గడుపుతారు. ఇలాంటివి ఉండకుండా డైరెక్ట్ మనిషిని ఉరి శిక్ష పెట్టి ఏరే దేశాల్లో నడుస్తలేవా మేడం? ప్రతి దుబాయ్లో నడుస్తుంది, ఎక్కడెక్కడ ఏ దేశాల్లో చూసినా నడుస్తుంది. మన ఇండియా వరకే ఉంది ఇది. ప్రపంచంలో ఎక్కడ లేనిది సమాజంలో ప్రపంచంలో ఎక్కడ లేదు ఇది. ఓన్లీ మన ఇండియా దగ్గరనే ఉంది. అలాంటి వ్యక్తిని సహించవద్దు, ఉరి శిక్ష పెట్టేవలసిందే.
అమాయకులు శిక్ష అనుభవిస్తున్నారు, ఇలాంటి రాక్షసులు బయట తిరుగుతున్నారు.
అంతే అవుతుంది కదా మేడం. పాపం ఏం తెలియని అమ్మాయిలకు చేస్తే ఏం లాభం మేడం? సరే నీ ఇష్టం లేకపోతే వదిలేయాలి, ఆమె బతికిందో ఆమె బతుకుతుంది కదా. ఇవన్నీ ఇట్లా చేసుకుని ఒకరికి ఇప్పుడు మనకు నమ్మి ఒక భర్త భార్య అన్నప్పుడు చేసుకున్నప్పుడు ఇట్లా చేస్తే ఇంకో భార్య ఇంకో పిల్లను ఒక అబ్బాయిని ఇవ్వాలంటే కూడా 100 రకాలుగా ఆలోచిస్తారు. ఇప్పుడు సమాజం అట్లా అయిపోయింది మేడం. ఇప్పుడు నాకు ఒక బిడ్డ ఉంది మేడం, నేను ఇప్పుడు ఒక అబ్బాయిని ఏదైనా చేయాలంటే నేను 100 రకాలుగా ఆలోచించవలసింది అవుతుంది. ఇట్లా ఇంకోటి చేయడానికి గ్యారంటీ ఉంది మేడం. ఈయనకు లైట్ గా తీసుకుంటే హై ఇది కామన్ కదా, ఇంకోటి ఇంకో 10 చేస్తాడు. ఇలాంటి వానికి ఉరి శిక్ష పడడమే కరెక్ట్ మేడం. నాకు తెలియక ప్రకారం చెప్పేస్తున్నాను నేను. Okay okay madam.
Thank you, thank you.
తండ్రా ఆయన ఈ చిచ్చా ఊరి చిచ్చా అది కమ్మాలి బాగా బుద్ధి బాగా ఎట్లా ఆమెకి ఎట్లా చేసిండు అట్లా చేయాలి. చేయాలంటే ఆడోళ్ళకి అంత మనశ్శాంతి ఉంటది. ఆ లంజోడికి అట్లా చేయాలి. బాడుకో ఎవరు ఎవరు మాట పుట్టిండు ఆయన కూడా వాళ్ళ మమ్మీ డాడీ కనలేదా? వాళ్ళకు కూడా అక్క చెల్లెలు లేరా? అట్లా అంత ఇబ్బంది పెట్టిండు పాపం. ఎంత మొత్తుకున్నాడో ఏం చేసిండు. ఆడోళ్ళకి అంత అంత ఇబ్బంది పెట్టొద్దు. కానీ ఊరి చిచ్చ పడాలి.
అంటే ఎలాంటి శిక్ష పడాలంటారు?
ఆయన ఊరి చిచ్చ వేడినా పర్వాలేదు, ఆయన ఖైమా చేసినా పర్వాలేదు. ఆడోళ్ళకి అంతా మనిషి అంటూ ఉంటది. ఏ ఆడోళ్ళు ఇంట్లో పోతినా కూడా వణుకొస్తుంది అమ్మా, ఎవరికేం చేస్తాడో ఎవరికేం పాపం చేస్తాడో. మా ఆడ మోగోళ్ళకే మాకు భయం అవుతుంది.
అంతే కదా మరి, ఒకళ్ళు చూసి ఒకళ్ళు నేర్చుకుంటారు కదా.
ఇప్పుడు మా మోగోళ్ళు కూడా అట్లా చేస్తారని భయం అవుతుందమ్మా. ఇక అట్లా చేస్తుంటే
ఒక ఆర్మీ మ్యాన్ అయి ఉండి సాదా మనుషులు ఎలా చేస్తారు?
ఒక ఆడమ్మాయి ఉండి అట్లా చేస్తాడా? ఘోరం కాదా అది? ఏ ఆడపిల్లని అట్లా చేయవచ్చా? ఆయనకి ఎట్లా ఎట్లా చేయాలంటే అట్లా చేయాలమ్మా. నేను అంటున్నా కదా, ఎట్లా ఖైమా చేసిండో అట్లా చేయాలి. అట్లా చేస్తేనే ఆడదానికి కొంచెం నీతి నిజాయితీ ఉంటది, బతుకుతాం, బయట తిరుగుతాం. కానీ ఆడోళ్ళు అట్లా రేచి మోగోళ్ళు అట్లా రేచిపోతే మాత్రం అది పద్ధతి కాదు. ఇక పోలీసు వాళ్ళు ఏమైనా ఏం చేస్తున్నారు, పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు. అక్కడ చూస్తున్నాం మేము.
అవును,
పోలీసు వాళ్ళు కూడా మాకు తెలియదు ఇది అది అని అంటున్నారు. కానీ పోలీసు వాళ్ళు కూడా ఏందో లంచాలు తింటున్నారు అట్టుంది, మాకు తెలియదు. అది ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారు. కానీ పోలీసు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ మాట్లాడేది అక్కడ మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు కూడా.
ఆమె గురించి మీకు తెలుసా మేడం?
మాకు తెలియదమ్మా, మేము అక్కడ ఉంటాం, పాప గురించి వచ్చినాం, మాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాం మేము, ఎప్పుడు చూడలేదు.
అంటే ఎప్పుడు చూడలేదా?
ఇప్పుడు
ఆయన అమ్మాయికి అంత ఇది
చిన్న వయసు కూడా కదా, ఇద్దరు పిల్లలు మంచిగా చూసుకోవాలి, వదిలిపెట్టాలంటే వెళ్ళిపోయేది కదా పాపం. దిక్కుదరం లేదు, నువ్వు వెళ్ళిపో మీ అమ్మోళ్ళ ఇంటికంటే వెళ్ళిపోయేది.
వెళ్ళిపోయింది.
కానీ నువ్వు అంత ఘోరంగా చేసినావంటే నీకేం చిచ్చ పడితే బాగుంటది? ఎలాంటి చిచ్చ చేయాలంటే ఆయనకి అంత అహంకారం చిచ్చ చేస్తే మనిషి అంటుంటాడమ్మా ఆడోళ్ళకి. కానీ అలాంటి పని బా గుండె మా కాళ్ళు చేతులు ఉండట్లేదమ్మా, అంత ఘోరంగా ఉన్నది.
అంటే తరుక్కుపోతుంది కదా.
ఎవరు అన్నలో అయిపోతారు, ఘోరంగా ఉన్నదమ్మా.
చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అనాథలు అయిపోతారు కదా.
అట్లాంటి పరిస్థితి ఏ ఆడకైనా రావద్దు, అట్లా చేయవద్దు కూడా.
తల్లిదండ్రులకి లేచిపోయింది అమ్మాయి అని చెప్పాడంట కదా.
అన్నీ వట్టిదమ్మా. అట్లా మగవాళ్ళకి ఏమున్నది, అట్లా చేస్తారు. ఆడదానికి ఏదో ఒకటి బోల్త చేస్తారు, వాళ్ళది ఏం నచ్చదు. ఏదో జాబ్ చేసిండు ఆయన, ఎంతో మీటర్ జాబ్ చేసిందని అంత గేమ చేసిండంటే ఎంత గ్రేట్ అనుకోవాలి, ఎంత ధైర్యం ఉండాలి చెప్పు నువ్వు అమ్మ. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ గోయాలంటే ఎవరికి ధైర్యం ఉంటది? ఒక మనిషే, ఒక మనిషి, ఒక మొగాయన అట్లా కోసి చేస్తాడా? అని ధైర్యం అవుతుందా?
చేయలేడు. ముందు కుక్క మీద చేస్తాడు.
అంత ధైర్యం అవుతుందా అట్లా చేయటానికి? అట్లా ఉన్నదమ్మా.
ఇడియట్ ఫెలో, నాకు చెప్పలేను అసలు ఎంత కోపం వస్తుంది అతని గురించి.
అయితే ఆమె తెలుసా మేడం?
అసలు ఆమె తెలుసు, పేరెంట్స్ అన్నమాట. మా పిల్లల స్కూల్లోనే వెళ్తూ ఉంటుంది, ఇక్కడ నుంచే వెళ్తుంటుంది. ఆమె డ్రెస్ వేసుకొని వస్తుంది.
అంటే వాళ్ళు భార్య భర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవాళ్ళ?
వాళ్ళ భర్తనైతే నేను ఎప్పటికీ చూడలేదు. మేము అసలు బయటకు కూడా రాము. నేను స్కూల్ కి వెళ్తాను జాబ్ కి. ఈ ఇన్సిడెంట్ మా ఓనర్ అంకులే చెప్పాడు నాకు. అప్పటి నుంచి నాకు నిద్ర పట్టడం లేదు, ముద్ద కూడా దిగడం లేదు. ఇలాంటి క్రూరమైన మృగాల మధ్య మేము ఉన్నామా? What is this? సమాజం ఎక్కడ వెళ్తుంది? ఏమైతుంది అసలు? ఏం సమాజం ఇద్దాం అనుకుంటున్నాడు అతను? పెళ్లిళ్ళు చేయకూడదు లేడీస్ కి. ముఖ్యంగా ఏమంటారు, మన కాళ్ళ మీద మనం నించోవాలి ముందు. అలాంటి మృగాలకి భయం రావాలి మనం. అసలు లేడీస్ ధైర్యంగా ఉండాలి, ముఖ్యంగా భయపడకూడదు. అలా ఆర్మీ, ఒక ఆర్మీ అంటే సిగ్గుచేటు, మిలిటరీకి మచ్చ, మిలిటరీకి మచ్చ.
ఆర్మీ మ్యాన్ అలా చేస్తాడు, మర్డర్ చేస్తాడు.
అలాంటి వాడు ఉండకూడదు, ఈ సమాజంలోనే ఉండకూడదు అతను. అసలు ఇంకా అతను ఎంబడే ఎన్కౌంటర్ చేసేయాలి. అలా అతన్ని కూడా అలానే చేసేయాలి. అందరి మధ్యలో చూస్తూ ఉంటూనే నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి. అసలు అంత కోపం అమ్మా వాడిని, అమ్మా దేవుడా, నాకు నిద్ర పట్టడం లేదు, ముద్ద దిగడం లేదు. మా మమ్మీకి ఫోన్ చేసి భయమైతుంది మమ్మీ నాకు అని చెప్తే, నువ్వు కూడా కోపం రాకుండా మంచిగా ఉండు, నువ్వు కూడా వాళ్ళు భయపడుతున్నారు. మా మమ్మీ వాళ్ళు కర్మంగట్లో ఉంటారు, ఆవేశం వెళ్ళకు అని అంటున్నారు.
అంటే ఒక మగాడు అట్లా చేస్తే ఉన్న వాళ్ళు కూడా అట్లా చేస్తారని భయం.
నాకు మొగాల మీదనే ఇంప్రెషన్ పోయింది నిజం చెప్పాలంటే. ఈ సంఘటనతో ఎంత సైలెంట్ గా ఉంటే అంతే మంచిది లేడీస్ కి చెప్తున్నా. ముఖ్యంగా భార్యలకు చెప్తున్నా, ఆవేశపడకుండా సైలెంట్ గా ఉండాలి. ఏమైనా గానీ ఓర్చుకొని పోవాలి, ఆవేశం పడొద్దు.
ఆమెకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట కదా.
ఆమె పాపం, అవును, ఆమె ఏం చేశాడో అతను, ఆమె అంతగానం ఏమైందో పర్సనల్ విషయాలు తెలియదు కానీ
పర్సనల్ విషయాలు ఉంటే వదిలేయాలి, లేదంటే డివోర్స్ ఇవ్వాలి, కానీ ఇలా చంపేయకూడదు కదా.
అలా చేయకూడదు కనీసం. ఆహా, కొన ఊపిరితో ఉందంట ఆమె, ఉన్నా కూడా అతను కనీసం హాస్పిటల్ తీసుకెళ్తే పిల్లలకి ఏమంటారు, దొరికి ఏడుస్తుండే కదా పిల్లలు, కనీసం మమ్మీ లేకుండా చేశాడు, ఏడవకుండా చేశాడు వాడు.
కొడితే ఏమైనా అయిందా? అంటే కొట్టి చంపాడా,
గోడకి వేసి గుద్దాడంట కోపం వేసి. నాకు కూడా తెలియదు, యూట్యూబ్ లో చూసాను, ఇప్పుడే పెట్టారు. గోడకేసి గుద్దితే కింద అదే పడిపోయిందంట స్పృహ తప్పి. అప్పుడే కొన ఊపిరితో ఉందంట. అప్పుడే హాస్పిటల్ తీసుకెళ్తే బ్రతుకుతుండే మేబీ. చిచి. ఓకే, సినిమాలలో మా ఇంటి పక్కన జరిగిందా వామ్మో అనిపించింది నాకు.
చంపేసి ఎండ ఆ పీసెస్ ని మక్కలు కట్ చేసి, అది ముక్కల్ని కట్ చేసి ఆ పీసెస్ ని ఎండలో పెట్టాడంట కదా, నిజమేనా?
యూట్యూబ్ లో చూసానండి ఇప్పుడే, నిజమే అంటున్నారు అందరు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తుంటే విన్నాను.
ఆ కుక్కర్ లో ఆమె వండి పెట్టిన కుక్కర్ లో ఆ పీసెస్ ని ఉడకబెట్టి ఆ డ్రైనేజ్ లో వేసినాడంట కదా.
ఛీ. అసలు చాలా శిక్ష పడాలి అతనికి మాత్రం. ఏమంటారు, నాకు వర్డ్స్ లేవు అసలు అతని గురించి. మన ఇంటి పక్క నుంచే తిరుగుతున్నాడా అతను?
నడి రోడ్డులో పెట్టి నరికినా తప్పులేదంట. నడి రోడ్డులో పెట్టి నరికినా తప్పులేదంట.
తప్పు లేదు, అతను అట్లాంటి వాళ్ళు ఉండకూడదు. ఇంకో మొగాడికి భయం రావాలి. పోలీసులు ఇలా చేస్తే పోలీసులు పట్టించుకోవాలి. నా విన్నపం ఏంటంటే ప్రభుత్వం చాలా కఠినంగా శిక్షించాలి అతన్ని, చాలా కఠినంగా శిక్షించాలి.
ఆడపిల్లలకి మీరు ఇచ్చే మెసేజ్?
ఆడపిల్లల దగ్గరికి రావాలంటే భయపడాలి. అట్లాంటి మృగాల మధ్యలో ఉంటున్నాము అంటే మర్డర్ ప్లీజ్ ఎన్కౌంటర్. అట్లాంటి వాడిని ఎన్కౌంటర్ చేసేయాలి. ఎన్కౌంటర్ కూడా కాదు, వాడిని కూడా అలానే చేసేయాలి. ఆడపిల్లలు బ్రతకలేరు. కడుపులోనే సేఫ్టీ ఆడపిల్లలకి, నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే.
ఆడపిల్లలకైతే సేఫ్టీ లేదు. ఈ పోలీసులు కూడా పట్టించుకోరు. అందరూ డబ్బులకి ఏమంటారు అమ్ముడు.
పోలీసులు లంచం చేసుకున్నారని అంటున్నారు, నిజమేనా?
వాళ్ళు నాకు తెలియదు, అట్లా అంటారు కదా చాలా మంది, అలా విన్నాను, నాకు తెలియదు.
అంటున్నారు చాలా మంది అంటున్నారు.
వదిలేస్తారు కదా, నా మళ్ళీ నా మీద ఏం అనకండి.
వాళ్ళ మమ్మీ డాడీ పరిస్థితి ఏంటి?
నాకు తెలియదు మేడం. ఇంకా అట్లనే పరిస్థితి ఏంటంటే మమ్మీ ఏం చేస్తారు?
అదే అమ్మాయి లేచిపోయింది, మీ అమ్మాయి లేచిపోయింది అని చెప్పి కేసు పెట్టారు వాళ్ళ మమ్మీ డాడీ.
ఎవరు?
మీ అమ్మాయి లేచిపోయింది అని చెప్పాడంట వాళ్ళ మమ్మీ డాడీ.
ఆహా, అలా చెప్పాడా? నాకు కూడా తెలియదు, పూర్తిగా తెలియదండి యాక్చువల్ గా.
ఎఫ్ఐఆర్ ఉంది, లేచిపోయింది.
నాకు ఇప్పుడే వచ్చాను స్కూల్ నుంచి, నేను స్కూల్లో జాబ్ చేస్తాను, నాకు తెలియదు. వస్తే అందరు ఉన్నారు, ఏంటి తెలుసు, కొంచెమే తెలుసు, ఎక్కువ తెలియదు. ఫోన్ లో చూసాను, నాకు తెలిసింది చెప్పాను. చాలా కఠినంగా శిక్షించాలి అంతే అతను.
అమ్మాయిలకి మీరు ఇచ్చే మెసేజ్?
అమ్మాయిలకి అంటే చెప్తున్నాను, అమ్మాయిలు మాత్రం డేర్ గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి ముఖ్యంగా.
జాగ్రత్త
అప్పుడు పెళ్లి చేసుకోండి అమ్మాయిలు, అప్పటి వరకు పెళ్లి చేసుకోవద్దు. నా విన్నపం ఏంటంటే లేడీస్ బయట తిరిగేటప్పుడు ప్రొటెక్షన్, ఫోన్ లో అన్ని నెంబర్ ఏమంటారు సేఫ్టీ పెట్టుకొని వెళ్ళాలి. పోలీస్ నెంబర్ ఏమంటారు ఉన్నాయి.
అంటే భర్త అయినా నాన్నైనా ఎవరైనా,
she team కి ఎంబడే ఏమన్నా అనుమానం రాగానే she team కి కాల్ చేసేయండి. అలాంటి మృగాలు ఉంటారు, మన పక్కనే ఉంటారు మృగాలు. మనం నడుస్తుంటామా మనకు కూడా తెలియదు. అలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉంటున్నారా, ఉంటారు.
అంటే భర్తది కూడా జాగ్రత్తగా ఉండాలంట.
కాబట్టి అంతే, లేడీస్ భర్త దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఏముంది మేడం, ఇందులో చూస్తున్నారు, మేము కూడా ఇలా చేస్తే ఏం కాదులే అనేది అయిపోతది వాళ్ళకి.
Thank you.